ఈ సిద్ధి వినాయక ఆలయానికి నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు మీద నమ్మకం మీద బాధ్యతలు అప్పచెప్పినందుకు నా వంతు కృషిగా ఈ గుడి ఉన్నత స్థితికి వెళ్ళేలాగా, ఇంకా ఇప్పటికి జనాలు చాలా మంది తెలుసు, ఇంకా ఊరంతా దీని మీద గురించి తెలిసేలాగా అందరికీ ఊరంతా తెలియజేసేలా నా ప్రయత్నం నేను చేస్తాను. అంతేకాదు మా కమిటీ సభ్యులతో కూర్చుని రానున్న పుష్కరాలకి గుడి ఇంకెంత అభివృద్ధి చేయగలం, మన సనాతన ధర్మాన్ని ఇంకా ఎంతలాగా పెంచగలం అనే దాన్ని దృష్టి పెట్టి ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక సిద్ధం చేసుకుని త్వరలో మీ మీడియా మీదకి వచ్చి తెలియజేసి మీ అందరి కృషితోటి ఈ ఆలయాన్ని ఇంకొంత బాగా అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నాకు చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే 8 సంవత్సరాల కిందట ఈ గుడికి నేనే చైర్మన్ చేశాను. అలాగే 3 సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా కమిటీ వేయలేదు. మన ఎమ్మెల్యే గారు వాసు గారు చొరవతో ముందు మన సిద్ధి వినాయక కమిటీ ముందు అనౌన్స్మెంట్ చేయడం, దాంట్లో నా ఫ్రెండ్ని నా స్నేహితుడిని చైర్మన్ కింద చేయడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. గతంలో నేను చైర్మన్ కింద ఉండగా 2 తలుపులు, అచ్చ క్వార్టర్స్ ఇవన్నీ చేయించానండి. అలాగే గోదావరి కొట్టిన ఆర్చీ కూడా కట్టించానండి. అలాగే ఇప్పుడు మన కొత్త చైర్మన్ గారితో గుడి ముందు షెడ్ వేయించాలని సంకల్పంతో ఉన్నాము. మా కమిటీ వాళ్ళు, మన కొత్త కమిటీ, మన వీధి వారు అందరూ కలిపి ఈ ఇలాగ డెవలప్మెంట్కి సహకరిస్తారని కోరుకుంటున్నాను సార్. Thank you.
ఈ గుడి గురించి పొరపాటు పడుతున్నారు 170 సంవత్సరాలని. ఇది 350 పై సంవత్సరాల నుంచి ఉంది. అయితే 170 ఏళ్ల క్రితం మన ఇతను వచ్చి ఆనకట్ట కట్టినప్పుడు కాటన్ గారు దీనికి గంట ఇచ్చాడు, దండం పెట్టుకుని తర్వాత కృతజ్ఞతగా అయ్యాక గంట ఇచ్చాడు. గంట ఇచ్చింది 158 ఏళ్ళు. ఇంకా ముందరే దండం పెట్టుకున్నాడు కదా, దండం పెట్టుకుని చేశాడు. కానీ 350 ఏళ్ల క్రితం ఇది గుడి ఉన్నట్టుగా ఉంది. అంటే ఇలాగ స్ట్రక్చర్ ఎలా ఉండదు, ఇప్పుడు ఏదో పూరు గుడిసెలా ఉండొచ్చు, కానీ విగ్రహం అప్పటిదే. ఉత్సవాలే 180 ఏళ్ళ నుంచి రన్ అవుతున్నాయి
మరి ఇక్కడ దండం పెట్టుకున్నాక చంద్రబాబు గారికి బెయిల్ వచ్చింది.
అందరికీ. తర్వాత వచ్చాక కూడా భువనేశ్వరి మళ్ళీ వచ్చి ఆవిడ కృతజ్ఞతగా చెప్పారు. ఆవిడ అందరూ వస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజుని కూటమి ప్రభుత్వ పాలనలో రాజమండ్రిలో పురాతనమైన విఘ్నేశ్వర స్వామి దేవస్థానానికి మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, అలాగే janasena పార్టీ నాయకుల కూటమి ప్రభుత్వంలో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో bjp తరఫున నన్ను లక్కో వీరభద్రరావు నా పేరు, నన్ను వేయడం జరిగింది. అలాగే మా చైర్మన్ మద్ది నారాయణరావు గారు, వారి ఆధ్వర్యంలో మేమంతా కూడా నూతన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ 2 సంవత్సరాల కాల పరిమితిలో గుడి యొక్క ప్రాశస్త్యాన్ని మంచిగా చూస్తూ అలాగే భక్తులకు కూడా మా వంతు ఇతోధికంగా సేవ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.